శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తో వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహిత తారకాసుర విజృంభణం. ఒకనాడు వరాంగి ఏకాంతవేళ భర్తని అత్యంతంగా సంతోషపరిచింది. ఆనందించిన వజ్రాంగుడు ఏం కావాలో కోరుకోమన్నాడు. హరిని దుఃఖపెట్టగలవాడు, ముల్లోకాలను జయించగలవాడు, అమిత బలశాలి అయిన కొడుకు కావాలి అని కోరింది. వజ్రాంగుడికి అది ఇష్టం లేదు. అయినా భార్య మాట కాదని బ్రతకడం ఎవరితరం? అందుకని బయలుదేరి వెళ్ళి బ్రహ్మ కోసం తపస్సు చేశాడు. దిగివచ్చాడు బ్రహ్మ. ఏం కావాలో అడగమన్నాడు. వజ్రాంగుడు తన కష్టం చెప్పుకున్నాడు. తత్వం చెప్పవయ్యా తాత అని అడిగితే గృహస్థాశ్రమం అంటూ నన్ను ఇరికించావు. ఇప్పుడు నీ మనవరాలు ఇలాంటి కోరిక కోరింది, నీదే భారం అన్నాడు. అంతే కదా, అలాగే జరుగుతుందిలే అన్నాడు బ్రహ్మ. వజ్రాంగుడు ఇల్లు చేరాడు. కొన్నాళ్లకి వరాంగి కోరిక తీరా ఒక కుమారుణ్ణి ప్రసవించింది. వాడు పుట్టగానే అన్ని లోకాలు అల్లకల్లోలంగా ఏడ్చాయి. కశ్యపుడు వచ్చి వాడికి తారకుడు అని పేరు పెట్టాడు. తల్లి అయిన వరాంగి, నాయనమ్మ అయిన దితి కలిసి రాక్షసత్వం అంతా రంగరించిపోశారు వాడికి. వాడు గడిగట్టేసరికి సచ్చన దుఃఖ కారకుడైనాడు. తల్లి తాతమ్మల బోధనపై తామరచూలి గురించి తపస్సు చేశాడు. వాడి పట్టుదలకు లోకాలన్నీ అట్టుడికిపోయాయి. తరలి వచ్చాడు తామరపట్టి. వరం ఇస్తాను పట్టమన్నాడు. వల్లమాలిన శక్తి కావాలి, విశ్వ విజేతను కావాలి, విష్ణువు చేతిలో కూడా చావకూడదు, అలాగని శివుడి చేతిలోనే చావకూడదు, అసలు నీ సృష్టిలో దేనివల్ల చావకూడదు. పరముడు, నిత్య తపస్వి, పతివియోగి, పరమ విరాగి అయిన శివవీర్యం వల్ల ఎవడైనా పురుషుడు పుడితే వాడి శస్త్రం వల్ల తప్ప నాకు మరణం ఉండకూడదని కోరాడు. తప్పనిసరియే ఆ వరం ఇచ్చి చక్కాపోయాడు బ్రహ్మ. ఇక విజృంభించాడు తారకుడు. వరం పొందడం ఆలస్యంగా వియ్యల్లోకాల మీద విరుచుకుపడ్డాడు రాక్షసుడు. కుబేరుణ్ణి కొల్లగొట్టాడు, చంద్రుణ్ణి చావదన్నాడు, యముణ్ణి హడలగొట్టేశాడు, ఇంద్రుణ్ణి స్వర్గసభలో నుంచి ఈడ్చి యువతల పారేశాడు. దేవతలంతా బ్రహ్మను ఆశ్రయించారు. బ్రహ్మ వాళ్లతో సహా వెళ్ళి విష్ణువుని ఆశ్రయించాడు. శివాయ నమః.